టీవీ న్యూస్ కి స్వాగతం శ్రీకాళహస్తి తిరుపతి జిల్లా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ప్రత్యేక ఏర్పాట్లు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి మార్చి ఆరు వరకు విశేష ఏర్పాట్లు జరుగుతున్నాయి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను సమర్థవంతంగా నిర్వహించేందుకు అధికారులు కృషి చేస్తున్నారు శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ దేవస్థాన ఈవో బాపిరెడ్డి ఆర్డీఓ భానుప్రకాష్ ఇతర అధికారులు పాల్గొన్నారు ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు మహాశివరాత్రి ఏర్పాటు గురించి ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి మనకు మార్చి వరకు బ్రహ్మోత్సవాలు సందర్భంగా గారు జిల్లా గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది సో ప్రీవియస్ గా జరిగినటువంటి అన్ని అంశాలను కూడా ఏ డిపార్ట్మెంటు ఎటువంటి యాక్టివిటీస్ చేయాలి అన్ని డిపార్ట్మెంట్స్ మున్సిపల్ డిపార్ట్మెంటు పోలీసు ఎలక్ట్రిసిటీ అదేవిధంగా ఏపీఎస్ ఆర్టీసీ అన్ని రకాల డిపార్ట్మెంట్స్ తోటి అదేవిధంగా గతంలో జరిగినటువంటి అనుభవాలు కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కడెక్కడన్నా ఏదైనా లూప్ హోల్స్ ఉన్నట్లయితే ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా కొంచెం రిస్ట్రిక్షన్ పెడుతున్నాం ఒక టైం బాండ్ పెడతను మార్నింగ్ ఈవినింగ్ టైమ్ పోలీస్ వర్ కలెక్టర్ గారికి కూర్చొని ఆ స్లాట్స్ ఫిక్స్ చేస్తారు ఆ టైమ్ వచ్చి దర్శనం చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాం లేదా అనుకుంటే వాళ్ళు వస్తే ఆ టైం అకామిడేట్ చేసడానికి ప్రయత్నం చేస్తాం దాని తర్వాత ఈ స్టార్ ఫిలింగ్ స్టార్స్ కూడా చాలా మంది పరిచయాలు ఉన్నాయి కాబట్టి అందరినీ ఇన్వైట్ చేస్తే ఇది ఎందుకు ఎందుకు ఇన్వైట్ చేస్తున్నానంటే ఇది కూడా మనం ఆల్ ఓవర్ దూసుకుని ఈ శివుడు అనేది నిజంగానే ఎక్కడో జర్మనీ నుంచో చైనా నుంచో వచ్చి సందర్శకుంటుంది కూడా ప్రస్తుతం తెలిసిన విషయాలే ఇది కానీ మనం ఆల్ ఓవర్ ఇండియా ఆల్ ఓవర్ ద వరల్డ్ చేస్తే డిఫరెంట్ లెవెల్లో ఉంటుందని ఆలోచిస్తున్నాం అవన్నీ కూడా ఏ రకంగా భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా షోకే చేస్తే అట్లనే అన్ని దగ్గర కూడా న్యూస్ న్యూస్ పేపర్స్ న్యూస్ ఛానల్స్ కూడా బార్ కోడింగ్ తో పాటు యాడ్స్ ఇస్తాం అన్నీ దగ్గర తెలంగాణ తమిళనాడు కర్ణాటక మహారాష్ట్ర అండ్ ఆల్సో ఏ రాగా అన్ని కలిపి పార్క్ హోర్డింగ్స్ తో పాటిస్తాం ఆ పార్క్ హోర్డింగ్ స్కాన్ చేస్తే ఇమీడియట్ గా మీకు అక్కడ టికెట్ కొనుక్కోవచ్చు ఈ రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాం అట్నే ఇక్కడ కౌంటర్స్ పెట్టబోతున్నాం ముందుగా కొన్ని కౌంటర్స్ తక్కువ అనుకున్నా కూడా ఇప్పుడు పద్నాలుగు కౌంటర్లు పెట్టుకున్నాం పద్నాలుగు కౌంటర్లు మూడు కౌంటర్స్ యాభై రూపాయలు రెండు వందల రూపాయలు మూడు కౌంటర్స్ ఐదు వందల రూపాయలు రెండు కౌంటర్స్ కౌంటర్స్ అంటే యావరేజ్ ఐదు వందలు పద్ వెయ్యి రెండు వేల ఐదు వేల కౌంటర్స్ పెట్టుకొని ఒకవేళ తిప్పితే ఆ కౌంటర్స్ ఈ కౌంటర్ షిఫ్ట్ చేసుకొని ఎక్కడ కూడా ఫ్రీగా పోయినట్టు చేస్తాను అంటే ఎవరు బయట నుంచి లగేజ్ కానీ సెల్ పెట్టేదాన్ని కూడా ఒక స్పెషల్ కౌంటర్స్ కౌంటర్స్ పెట్టాం అది కూడా డెవలప్ చేస్తాం అవన్నీ కూడా ఈ వచ్చే పదిహేను పదిహేను లోపల పదిహేను లోపల ఇవన్నీ కూడా టోటల్ ఫీజ్ చేస్తాం అంటే నేను కూడా ఆలోచన చేశాను ఎప్పుడు జనాలు వచ్చేటప్పుడు ఒక షాబీగా మార్చ్ ఆరో తారీఖు వరకు సుమారుగా మనకి పద్నాలుగు రోజుల పాటు ఇవి జరగబోతున్నాయి అందులో మనకి ముఖ్యమైన తేదీలు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మరియు రెండో తారీఖు ఇరవై ఆరో తారీఖున మనకి మహాశివరాత్రి ఈ ఐదు తేదీల్లో సుమారుగా మనకి లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల క్రౌడ్ని మనము ఈసారి ఎక్స్పెక్ట్ చేస్తాం అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ డేటా తీసుకున్న తర్వాత దాని మీద ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అడిషనల్గా వేసుకొని తీసుకున్నటువంటి ఫిగర్స్ అవి అదేవిధంగా మిగతా రోజులు సుమారుగా అరవై వేల మంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది చూసుకున్నట్టయితే గడిచిన సంవత్సరాల మీద చూసుకుంటే ఈ పద్నాలుగు రోజుల్లో ఎంత ఉన్నా పది లక్షల మంది వచ్చే విధంగా మేము ప్లాన్స్ అన్ని చేసుకున్నాము దాని తగ్గట్టు ఏర్పాట్లు ఇప్పుడు ఈరోజు మొదటి సమీక్ష సమావేశం విత్ ఆల్ ద డిపార్ట్మెంట్ గౌరవ శ్రీకాళహస్తి శాసనసభ్యులు సమక్షంలో రోజు రివ్యూ చేసుకోవటం ఇప్పుడు మనకి మానవ ఎమ్మెల్యే గారు వివరించారు మీ అందరికి సో ఏంటంటే ఈసారి అంటే అడిషనల్ గా మనకి క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం సిసిటివిస్ ని సఫిషియంట్ నంబర్స్ లో పెడుతున్నాం డ్రోన్స్ అనేవి కూడా డిప్ల పోలీస్ సిబ్బంది కూడా నార్మల్ డేస్ లో ఏడు వందల విఐపి మనము స్లాట్స్ త్వరగా ఒక డెసిషన్ తీసుకొని మీకు దాని గురించి కూడా సమాచారం చేస్తున్నాం ఎందుకంటే ఇదివరకు విఐపీస్ ఏ టైం వస్తే ఆ టైంకి మనం వాళ్ళకి దర్శన ఏర్పాటు చేస్తున్నాం దాని బదులు మనకి ఒక పర్టికులర్ స్లాట్స్ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పెట్టుకుంటే సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది అదేవిధంగా పాటు అలౌడ్ అనేది కూడా దాని మీద ఆలోచిస్తున్నాము ఫైవ్ కానీ వన్ ప్లస్ సిక్స్ కానీ అంటే అది కూడా ఒకసారి ఆలోచిస్తాం దాని మీద త్వరలో చెప్పడం జరుగుతుంది ఈసారి విధంగా ఇది వరకు ఎప్పుడు ఆన్లైన్ టికెట్స్ ఇవ్వలేదు సో సుమారుగా అరవై వేల ప్లస్ ప్రతిరోజు మినిమం వస్తున్నారు కాబట్టి వస్తారు కాబట్టి ఆన్లైన్ టికెట్స్ కూడా ఈసారి అందుబాటులోకి తీసుకురాబోతున్నాము దాని కౌంటర్స్ కూడా అన్ని కూడా టెంపుల్ బయట పెడుతున్నాం సో దాట్ మొబైల్ అనేది కూడా టికెట్ చూపించడం సులభతరం అవుతుంది కాబట్టి ఈసారి అది ఆన్లైన్ టికెట్స్ వీలైనంత వరకు ఆన్లైన్ లో చేసుకొని వస్తే ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది దిశ సంబంధించి మనకి కౌంటర్స్ ఉంటాయి సో ఈసారి అడిషనల్ భక్తుల కోసం సౌకర్యార్థం కోసం బస్సుల్ని కూడా నలభైపుల నుంచి మనకి వెంకటగిరి సైడ్ నుంచి కానీ నాగేడుపేట నుంచి కానీ చెన్నై సైడ్ నుంచి కానీ తిరుపతి సైడ్ నుంచి కానీ ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఎంతమంది వస్తున్నారో దాని తగ్గట్టు స్పెషల్ బస్సెస్ని కూడా మనము ఆర్టీసీ ద్వారా నడపడం జరుగుతుంది ఆ టైమింగ్స్ కూడా ముందుగానే షేర్ చేయడం జరుగుతుంది అదేవిధంగా మాడ ఎక్కడైతే స్వామివారిని మనం ఊరేగిస్తాము అక్కడ సుమారుగా తొమ్మిది మనకు తొమ్మిది చోట్ల క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా ప్లాన్ చేసుకున్నాము ఈ మనకి ఈ శివరాత్రి ఉత్సవాల్లో ముఖ్యంగా మ్యారేజెస్ ఎక్కువ ఇక్కడ ఉన్నాయి జరుగుతూ ఉంటాయి సో దాంట్లో ఇది వరకు మనకు వచ్చిన సమాచారం ఏంటంటే ఎక్కువ చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతున్నాయి అనేది చాలా మంది ఇక్కడ తీసుకొచ్చినటువంటి సమాచారం సో చైల్డ్ మ్యారేజెస్ ని అరికట్టడానికి ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేయడం జరిగింది అండ్ చైల్డ్ మ్యారేజెస్ ని కూడా చాలా సీరియస్గా ప్రభుత్వం తీసుకుంటుంది అట్లాంటి జరిగితే మాత్రం కఠినంగా చట్టం ఏదైతే మనం ప్రొవైడ్ చేస్తా వాటిలో యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మనకి డెడికేటెడ్గా బ్యారికేడింగ్ అండ్ క్యూ మేనేజ్మెంట్ అన్ని కూడా ప్లాన్ చేసుకున్నాం పార్కింగ్ కూడా డెడికేటెడ్ పార్కింగ్ టూ వీలర్స్ ఇక్కడ టాయిలెట్స్ ఇప్పటికే నూట డెబ్బై ఐదు టాయిలెట్స్ ఉన్నాయి అడిషనల్ గా ఇంకో టూ వన్